అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నానండి. నేను మీ Vasantha prasad. దేవుని మహాకృపను బట్టి ఈరోజు మరొక వాక్యం ద్వారా దేవుడు నన్ను మీ ముందు సిద్ధపరిచినందుకు దేవాతి దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి Vasantha prasad అనే నా ఛానల్ మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈరోజు మార్కు సువార్త 2వ అధ్యాయంలో మరి నేను 8వ వచనాన్ని బట్టి నేను కొన్ని మాటలు మాట్లాడాలని ఆశపడుతున్నానండి. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవా, నీకు స్తుతులు స్తోత్రములు. మహోన్నతుడా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రభువా, మా హృదయంలో ఏ ఆలోచన కలిగినా అది నీ వశమై ఉండేలాగా మమ్మల్ని ఆశీర్వదించమని, నీకు వ్యతిరేకమైన ఏ ఆలోచన ఒకవేళ రావాలనుకున్నా కూడా నీ నామంలో దూరపరచమని, ఈరోజు ఈ మాటల ద్వారా అనేక మందిని నన్ను నీ ప్రేమ తట్టు తిప్పి నాయన నీ ఆలోచన తట్టు నడిపించమని యేసు పరిశుద్ధనామలో దయగలిగిన నీ నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి మత్తయి, మార్కు, లూకా, యోహాను మరి అధ్యాయాలను చదివినట్లయితే స్వయంగా దేవుడు ఏమేం మాటలు మాట్లాడాడు, మరి శిష్యులకి ఎలా ఉపదేశం చేశాడు, మరి ఎలా బోధించాడు, అనేక మందిని ఎలా స్వస్థపరిచాడు, దేవుడు చేసిన ప్రతి సూచక క్రియను కూడా దేవుడు మనకి కనపడుతూ ఉంటాయండి ఎక్కువగా ఈ అధ్యాయాల్లో. అలాగే మార్కు సువార్త 2వ అధ్యాయం 8వ వచనంలో అండి, అంటే మన హృదయంలో ఏం ఆలోచించుకుంటున్నామో కూడా దేవుడు తెలుస్తుంది. నిజానికి ఏంటంటే కొంతమంది మనం మన ఇంటి పనులు చేసుకుంటూ కూడా దేవుని గురించి ఆలోచించి వాక్యం గురించి ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారండి. మరి దేవుని మందిరంలోనే ఉంటూ కూడా దేవుని గురించి ఆలోచించకుండా వారి చింతల గురించి, లేకపోతే వారి ఇంటిలో మనుషుల గురించి, లేకపోతే వారి జీవితంలో జరిగిన క్రియల గురించి ఆలోచించి లోకపు ఆలోచనల గురించి మందిరంలో ఉండి ఆలోచించే వాళ్ళు ఉంటారు. మరలా దేవుని మందిరంలోనే ఉంటూ కూడా ఎందుకంటే అనేకమైన దేవుని గురించి ఇంట్లో ఉంటూ కూడా దేవుని గురించి ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. అంటే దేహమే దేవుని దేవాలయం అని అన్నాడు కాబట్టి నీ హృదయంలో నువ్వు ఏం ఆలోచిస్తున్నావో, ఏం తలపెడుతున్నావో, ఏ కార్యాలు చెయ్యాలని నీ ఆలోచన ఉందో కూడా దేవునికి మరుగై ఉండలేదు కదండి. అలాగే ఈరోజు కొంతమంది పరిసయ్యులు తమలో తాము ఏమనుకుంటున్నారో కూడా దేవుడు చెప్పేశాడు కదా. ఈ వాక్యాన్ని బట్టి చూద్దామండి. వారు తమలో తాము ఎలాగో ఆలోచించుకొనుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకుని మీరు ఎలాంటి సంగతులు మీ హృదయములలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు అని చెప్పేసి మరి ఈ శాస్త్రుల్ని అని చెప్పేసి ఈ శాస్త్రుల్లో కొందరిని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఎటువంటి ఆలోచనలు కలిగి ఉంటే దేవుడు ఈ మాట తిరిగేశాడు ఆత్మీయతతో. అంటే మనం ఏం ఆలోచిస్తున్నామో దేవుడు తెలీదా, మనం ఎలా ప్రార్థిస్తున్నామో దేవుడు తెలీదా అని చెప్పేసి అనుకుంటూనే ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటారు.
దేవుణ్ణి ప్రేమిస్తున్న విశ్వాసులు కూడా. మరి ఇంకా దేవుణ్ణి ప్రేమించిన వారైతే దేవుడు ఉన్నాడు, చూస్తున్నాడు అనే ఆలోచన కూడా వాళ్ళకి ఉండే ఉండదండి అసలు. కానీ శాస్త్రులు ఎందుకు అలా అంటున్నాడంటే, మరి ముందు చదివిన అధ్యాయాల్లో 3వ వచనంలో కొందరు పక్షవాయువు గల ఒక మనిషినంట నలుగురు చేత మోయించుకుని ఆయన వద్దకు తీసుకుని వచ్చారంట. నలుగురు చేత మోసుకుని వచ్చారు అని అంటే కనుక వాళ్ళకి విశ్వాసం ఉండబట్టే కదా. ఎందుకంటే దేవుడు స్వస్థపరుస్తాడు అనే ఆలోచన ఉండబట్టే కదా. వాళ్ళకున్న విశ్వాసాన్ని బట్టి దేవుడు ఎంతగానో సంతోషించాడండి. ఎందుకంటే మనం ఎప్పుడైతే విశ్వాసంగా ప్రార్థన చేస్తామో ఆ విశ్వాసాన్ని దేవుడు చూస్తాడు. ఎందుకంటే విశ్వాసంగా ప్రార్థన చేస్తున్నామంటే మన హృదయంలో దేవుణ్ణి ఎంతగానో, దేవుని పట్ల ఎంతో నమ్మకాన్ని కలిగి ఉండి ప్రార్థన చేస్తాం. అటువంటి విశ్వాసాన్ని, అటువంటి నమ్మకమైన ప్రార్థనే కదండి దేవుడు కోరుకుంటాడు. దేవుడు నన్ను ఎలాగైనా స్వస్థపరుస్తాడు అని చెప్పేసి ఆలోచన కలిగి దేవుడు నన్ను ఖచ్చితంగా నిలబెడతాడని సంపూర్ణమైన పరిపూర్ణమైన భక్తితో మీరు ప్రార్థించండి అని చెప్పాడు. కానీ అసంపూర్ణమైన భక్తితో మీరు ప్రార్థన చేయండి అని దేవుడు అయితే చెప్పలేదు కదా. అలా ఏంటంటే కూడి ఉన్న వారు ఆయన వద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గల వానిని పరుగుతోనే దింపారు. యేసు వారి విశ్వాసాన్ని చూసి ఎలా అయినా సరే ఈ పక్షవాయువు గల మనిషిని ప్రభు దగ్గరికి దింపితే చాలు, ఏ ఆలోచన రావాలి అనుకుంటే కనుక ఇంటి పైకప్పు నుంచి సందు చేసి ప్రభు దగ్గరికి డైరెక్ట్ గా దింపారట. ఎందుకంటే వారికి వచ్చిన ఆలోచన ఎలాంటిదంటే, ఈ మనిషి ఎలాగైనా స్వస్థపరచబడతాడు, ఈ పక్షవాయువు ఎలాగైనా తగ్గించబడుద్ది, ఎలాగైనా తగ్గించబడాలి అని అంటే కనుక నిజానికి చెప్పాలంటే పక్షవాయువు వచ్చిందంటే వాళ్ళు అప్పటికి మందులు వేసుకోకుండా ఉండుంటారా? అక్కడ ఉన్న వైద్యుల్ని సంబంధం లేకుండా ఉండుంటారంటారా? అంటే అనేక మంది వైద్యులకి చూపించుంటారు. లేకపోతే ఇంకా ఎన్ని వైద్యాలు చేసినా ఆ పక్షవాయువు స్వస్థపరచబడలేదు కాబట్టి ఏ వైద్యం చేయించకుండా మట్టుకు ఉండుండరు కదండి. ఆనాడు ఆ కాలంలో ఏ వైద్యం అయితే అందుబాటులో ఉందో ఆ వైద్యం చేయించినా కూడా ఆ పక్షవాయువు నయం కాలేదు. కానీ దేవుడు చేసిన అనేక సూచక్రియలు వీళ్ళు వింటున్నారు, చూస్తున్నారు కాబట్టి నజరేయుడైన యేసు దగ్గరికి తీసుకువెళ్తే ఖచ్చితంగా ఈ పక్షవాయువు స్వస్థపరుస్తాడు యేసయ్య అని చెప్పేసి వారికున్న విశ్వాసాన్ని మట్టుకి వారి విశ్వాసాన్ని కలిగి ఉండి దేవుడి దగ్గరికి తీసుకెళ్లారు. ఆ విశ్వాసమే దేవుడు చూసి ప్రభు అంటున్నాడు, యేసు వారి విశ్వాసం చూసి, కుమారుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. నీ పాపాలు క్షమింపబడి ఉన్నాయి. అందుకని దేనికైనా ఒక సమయం రావాలి అని అంటారు కదండి. అంటే ప్రభువునందు మనం రక్షింపబడాలన్నా కూడా సమయం రావాలని అంటారు. మన పాపాలు ఎప్పుడైతే క్షమించబడతాయో, మన పాపాలు ఎప్పుడైతే క్షమించబడిపోయాయో దేవుని దగ్గర మనకు ఆశీర్వాదాలు మొదలవుతూ ఉంటాయి. ఎందుకంటే మనం పుణ్యాలు చేసేవాళ్ళు ఆశీర్వదించబడతారు, పాపాలు చేసేవాళ్ళు కష్టాలు పడతారు అని అంటారు కదా. అలాగే ఏంటంటే మరి చేసిన పాపాలు ఉండిపోతే మాకు ఆశీర్వాదం కావాలి, ఇప్పుడు మేము మంచిగా మారాలనుకుంటున్నాము అని అంటే కనుక దేవుడి దగ్గరికి రావాలి, ఖచ్చితంగా మీ పాపాలను ఒప్పుకోవాలి, మీ విశ్వాసాన్ని పరీక్ష చేసుకోవాలి. మీరు కూడా, ఎందుకంటే స్వస్థపరచబడిన ఈ పక్షవాయువు గల మనిషి ఎలా అయితే స్వస్థపరచబడ్డాడో దేవుని ప్రేమను బట్టి మనం కూడా స్వస్థపరచబడతామండి ప్రతి వ్యాధి నుంచి. మరి దేవుడు స్వస్థపరిచాడు అనేటప్పటికి అక్కడ ఉన్న శాస్త్రుల్లో కొంతమంది అనుకుంటున్నారంట. శాస్త్రుల్లో కొందరు అక్కడ కూర్చుండి ఉండిరి. వారు ఇతడు ఇట్లెందుకు చెప్తున్నాడు, దేవదోషం చేస్తున్నాడు కదా, దేవుడు ఒక్కడే తప్ప పాపమును క్షమించగలవాడు ఎవడు అని తమ హృదయంలో ఆలోచించుకుంటున్నారంట. ఇతనెవరు పాపాలు క్షమింపబడిపోని అని చెప్పడానికి అని చెప్పి, అంటే అన్ని క్రియలు చేసినా కూడా అతను దైవకుమారుడని వాళ్ళ నమ్మట్లేదండి. అంటే ఇతని దగ్గరికి వెళ్తే నిజంగా కొంతమంది అంటారు, యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తే నిజంగా కూడా స్వస్థపరచబడిపోతారా, నిజంగా పాపాలు క్షమించేస్తాడా, నిజంగా మంచి వ్యక్తులుగా మారిపోతారా అనుకునే వాళ్ళు ఈ లోకంలో ఇప్పుడు కూడా లేకపోలేదండి, అనేక మంది ఉన్నారు. దైవ కుమారుడు నజరేయుడని యేసుక్రీస్తు అని నమ్మని వారు అనేక మంది ఉన్నారు. ఆ రోజు శాస్త్రంలో కొంతమంది ఇతనెవరు పాపాలు క్షమించడానికి అంటున్నారు. అంటే దైవ కుమారుడు ఇతను దేవుని దగ్గర నుంచి వచ్చిన పరిశుద్ధుడికి మాత్రమే ఇలాంటివన్నీ సూచక్రియలు చేస్తున్నాడంటే ఈయన దేవుని సంబంధి ఖచ్చితంగా అయ్యాడు, దేవుని కుమారుడు ఈయన అని చెప్పేసి. అంటే ముందు లేఖనాలను కూడా వారు నమ్మలేదు, మెస్సయ్య వస్తాడనే విషయం కూడా వారు నమ్మలేదు. యేసుక్రీస్తు వారు చేసే సూచక్రియలను కూడా వారు నమ్మకుండా ఇతనెవరో పాపాలను క్షమించడానికి, దేవుడు ఒక్కడే కదా అని చెప్పేసి వీళ్ళు ప్రశ్న వేస్తున్నారు. వాళ్ళ వాళ్ళు ఆలోచించుకుంటున్నారంట. అప్పుడు వెంటనే వారు ఎప్పుడైతే అలా ఆలోచించుకుంటున్నారో అప్పుడు దేవుడు వాళ్ళ ఆలోచన తెలిసిపోయి, మీరు ఎలాంటి సంగతులు మీ హృదయంలో ఎందుకు ఆలోచించుకుంటున్నారు, అసలు ఎందుకు ఆలోచించుకుంటున్నారు? ఈ పక్షవాయువు గల వానితో నీ పాపములు క్షమింపబడినవి అని చెప్పుడు సులభమా? నీవు లేచి నీ పరుపెత్తుకొని నడవమని చెప్పుడు సులభమా అని చెప్పేసి అంటున్నాడండి. నిజానికి చెప్పాలంటే మరి మనలాంటి వారు నువ్వు స్వస్థపరచుకో లేచిపో అని చెప్పేస్తే లేచిపోతారా? స్వస్థపరచబడతారా? ఎందుకంటే మనం మనుషులం కాబట్టి, ఆయన దైవ కుమారుడు కాబట్టి ఆయన మాట వినగానే ఆ పరుపెత్తుకుని లేచాడు. ఇది మరి వాళ్ళకి సులభం అవుద్దా? అదే పని వాళ్ళని చేయమనండి, అక్కడున్న శాస్త్రులనే చేయగలరా? అదే పని చేయలేరు కదా. మరి దేవుడే కాబట్టి ఈయన పరిపెత్తుకుని నడవమని వెంటనే నడవడం సులభమేనా అని చెప్పేసి ప్రభు అంటున్నాడు. మరి ఆ మాట అయినా కూడా గ్రహించుకోవాలి కదా. ఈరోజు ఎంతో మంది స్వస్థపరచబడుతున్నారు, ఎంతో మంది ఆశీర్వదించబడుతున్నారు, ఎంతో మంది కుటుంబాలు కట్టబడుతున్నాయి అని అంటే కనుక ఇక్కడ దేవుని ప్రేమ లేకుండా జరిగిపోతుందా? దేవుని ఆశీర్వాదం లేకుండా జరిగిపోతుందా? పాపాలు క్షమింపబడకుండా పరిశుద్ధులుగా నిలబడి ఈ రోజు అనేకమైన దేవుని సేవ చేస్తూ అనేకమైన ఆశీర్వాదాలతో కుటుంబాలు నింపబడుతున్నాయా? దేవుడు ఉన్నాడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయండి. అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి పక్షవాయువు గల వానిని చూసి, నీవు లేచి నీ పరుపెత్తుకుని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నానెను. తక్షణమే వాడు లేచి పరుపెత్తుకుని వారందరి ఎదుట నడిచిపోయెను గనుక వారందరూ విభ్రాంతి నొంది మనమీలాంటి కార్యములు ఎన్నడూ చూడలేదని చెప్పుకొనుచు దేవుణ్ణి మహింపరిచారట. అంటే పరుపెత్తుకుని నడిచి నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పారు. అక్కడ ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. ఒక మనిషి చేయగలడా ఇవన్నీ? ఒక మనిషి చేయగలడా? దేవుడు నిజంగా దైవకుమారుడు కాదు, యేసయ్య మనిషే అని ఇప్పటికే కూడా వాదించే వాళ్ళు అనేక మంది ఉన్నారండి. మరి ఈ రోజు ఎందుకు అనేకమైన కుటుంబాలు కట్టబడుతున్నాయి? మరి గొప్ప గొప్ప మిరాకిల్స్ ఎందుకైతే జరుగుతున్నాయి? ఇప్పుడు కూడా ఆనాడు దేవుడు సేవ చేయుచున్నప్పుడు గొప్ప సూచక్రియలు ఎలా జరిగినాయో, ఇప్పుడు కూడా దేవుడు ఆత్మ ఎవరి మీద అయితే, ఏ సేవకుని మీద అయితే ఉంటుందో, దేవుని ఆత్మ నడిపింపులో, లేకపోతే పరిశుద్ధాత్మ ప్రేరణలో, లేకపోతే కొంతమంది విశ్వాసులు మనస్ఫూర్తిగా ప్రార్థించుకోవడంలో అనేకమైన ఆశీర్వాదాలు దేవుడు దాచిపెట్టి ఉంచుతున్నాడు. ఈయన ఈ రోజు విశ్రాంతి దినమందు అనేకమైన సాక్ష్యాలు వినబడుతున్నాయంటే దేవుడు కార్యాలు చేయకుండా, కుటుంబాలను నిలబెట్టకుండా, ఆరోగ్యాలను స్వస్థపరచకుండా ఉండేలాగా ఉన్నాయా? దేవుడు చేస్తున్నాడు కదా ఇవన్నీ. ఇవన్నీ చూసి కూడా కొంతమంది ఈ శాస్త్రుల వలె ఆలోచనలు పెట్టుకుంటూ నిజంగానే ఇవన్నీ దేవుడి వల్ల జరిగిపోతున్నాయా వీళ్ళకని ఆ రోజు శాస్త్రులు ఎలా ఆలోచించుకున్నారో ఈ రోజు కూడా అలా దేవుణ్ణి తప్పు పట్టే వాళ్ళు లేకపోలేదండి. వారందరూ కూడా ఈ రోజు ఈ వాక్యం ద్వారా మారాలని, మరి నిజంగా దేవుడు స్వస్థపరుస్తున్నాడు కాబట్టి, మరి విశ్వాసం, ఈ పక్షవాయువు గల వానికి విశ్వాసం ఉంది కాబట్టి మనం కూడా పరిపూర్ణమైన విశ్వాసంతో మన పాపాలు క్షమింపబడేలాగా ప్రార్థన చేసుకుంటూ దేవునికి దగ్గరగా ఉండాలని చెప్పేసి ఈ వాక్యం ద్వారా దేవుడు మీతో నాతో మాట్లాడాడు అని నేనైతే నమ్ముచున్నానండి. ఈ కొద్ది మాటలు దేవుడు మీలో నాలో ఫలింప చేయును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. Vasantha Prasad అనే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.